మృదు మంజుల వాణి శ్రీలలితాదేవి నవదుర్గ రూపిణి జగమేలురాణి మృదు మంజుల వాణి. ఆ కలువ కన్నుగనిసిని కాటుగగా చేసి పలుచని చెక్కిళ్ళు పసుపంత పూసి భ్రూమధ్యమునందు అరుణ సింధూర మద్ది నీలల కురులకై బంతి చమంతి మృదు మంజుల వాణి శ్రీలలితాదేవి నవదుర్గ రూపిణి జగమేలురాణి మృదు మంజుల వాణి. ఆ కెంపు కెల్లాయంచు పట్టు వస్త్రములు విలువైన పుష్పముల సకలాభరణాలు. కెంపు కెల్లాయంచు పట్టు వస్త్రములు విలువైన పుష్పముల సకలాభరణాలు. మానివసమే నీకు రత్న సింహాసనము, మానివసమే నీకు రత్న సింహాసనము. భక్తితో మనసార పూజలే చేసెదము, భక్తితో మనసార పూజలే చేసెదము. మృదు మంజుల వాణి శ్రీలలితాదేవి నవదుర్గ రూపిణి జగమేలురాణి మృదు మంజుల వాణి. ఆ శ్రీ లలితా పరమేశ్వరి మాతాకి జై.